మీరు డైరెక్టర్స్గా మీరు మాట్లాడుకోవాలంటే మీరు కలిసి పనిచేయని డైరెక్టరే ఇండస్ట్రీలో లేరు, అస్సలు లేరు.
ఆల్మోస్ట్ లేరండి,
ఎందుకంటే వైనాగేశ్వరరావు దగ్గర నుంచి, కోడి రామకృష్ణ గారి దగ్గర నుంచి, మోహన్ గాంధీ, టి కృష్ణ, రాఘవేంద్రరావు, దాసనారాయణరావు, రేలంగి గారు, వంశీ గారు, జంధ్యాల గారు.
రేలంగి నరసింహారావు, జంధ్యాల గారు ఫుడ్ పెట్టారండి. అహనా పెళ్ళి అంటే సినిమా, అది సినిమా ఇండస్ట్రీ ఉన్నంతకాలం ఉంటుంది.
కాదు మరి అంతకు ముందేగా ప్రతిఘటన.
ప్రతిఘటన తర్వాతే కదా వచ్చింది. ప్రతిఘటన చేసినప్పుడు నేను తెలంగాణ నేటివ్ అనుకునేవాడు కాదు. తర్వాత తెలిసింది నా వాయిస్, నా డైలాగ్ డిక్షన్ బట్టి. ఇప్పుడు
అదే మీరు సినిమాలో క్యారెక్టర్కే మాట్లాడారు తెలంగాణ డైలెక్ట్, కానీ మామూలుగా అయితే మీ మాట ఆంధ్ర మాటే కదా.
అక్కడ వాడినే కదా.
అదే అంటున్నా. అదే కానీ ఒక రకంగా చెప్పాలంటే తెలంగాణ డైలెక్ట్ అన్నది మీతోనే పాపులర్ అయింది సార్. ఎందుకంటే ఇప్పుడంటే హీరోలు కూడా మాట్లాడుతున్నారు, అది పెద్ద ట్రెండ్ అయిపోయింది.
అవునండి,
తర్వాత మొండిమొగుడు పెంకపళ్ళం సినిమాలో విజయశాంతి గారు మాట్లాడారు.
ఎవరు మాట్లాడినా
కానీ మీకు అంత బాగా ఎలా పట్టుబడిందండి? అంటే ఓన్లీ because of
పట్టుబట్టం కాదండి. ఇప్పుడు తనికెళ్ళ భరణి ఉన్నాడు, అతను మాట్లాడేది పక్కా తెలంగాణ.
అవును పక్కా.
కాకపోతే పాపులారిటీ విషయం ఇది ఎందుకు వచ్చింది నాకంటే, నా డిక్షన్లో ఎంజాయ్మెంట్, కామెడీ ఉంటుందండి. నా ఎప్పుడు కూడా నా ఎయిము ఎంత విలన్ వేషం వేసినా సరదాగా విలన్ కూడా ఎంజాయ్ చేయాలి. లేకపోతే ఊరికే సాయంకాలం పూట వచ్చి రెండు కొట్టేసుకుని ఆడు కొడితే పడి అది ఆ విలన్ నాకు నచ్చదు.
కామెడీ ఎంటర్టైన్మెంట్ పండాలి అందులో.
సరదాగా ఎంటర్టైన్మెంట్తో కూడినటువంటి విలన్ అంటే బాగా ఇష్టం నాకు. అందుకనే సినిమాల్లో జనరల్గా నా సినిమాలో నా వేషాలకి మేనరిజం ఏదో ఒకటి ఉంటుంది.
అవును, అది మీరు పెట్టుకునేవారా లేకపోతే డైరెక్టర్లు ఇచ్చేవారంటే?
అంటే నిజంగా చెప్తున్నానండి,
మీ నాకు తెలిసినంత వరకు మీరు కూడా బాగా ఇన్వాల్వ్ అయ్యి ఒక మేనరిజంని క్రియేట్ చేసుకోవడం.
అంటే ఇన్ని సినిమాలు ఉన్నాయి, ఏది నాకు ఒక రోజు ముందు చెప్పిన కథ లేదు. ఆ సినిమా రోజు వెళ్ళటం, మొదటి రోజు ఆయన పక్క పిలిచి డైరెక్టర్ ఒక అరగంట చెప్పడం, ఇలా అనుకున్నాం కోట గారు, మీకు కూడా ఏమైనా ఉంటే తగిలించండి, బాగుంటే పెట్టేద్దాం అంటాం. ఏదో తోచితే వచ్చింది తెలిసింది కబాల్నా పెట్టడం, సక్సెస్ అవ్వడం జరిగిపోయింది. తర్వాత అన్నిటికంటే గొప్ప విశేషం ఏంటంటే నా మేనరిజమ్స్ ప్రత్యేకంగా ఉండవు, మన రొటీన్లో మాట్లాడుకునే మాటల్లో ఉన్నట్టుగా ఉంటాయి.
అవునండి,
ఆత్రేయ గారి రచనలాగా అలా మాట్లాడుకునే మాటల్లో ఉంటాయి.
అవును, సహజ సిద్ధంగా ఉంటాయి.
నన్ను వేషంతో 2-3 రోజులు ముందు మాట్లాడినవి 4-5 సినిమాలు ఉండి ఉంటాయి. అవి జంధ్యాల గారివి మెయిన్.
మెయిన్.
ఎందుకంటే ఆయన విగ్గులు అవి ఎలా చేయడు.
అందుకని బట్టతలు చేయాల్సి వచ్చింది ఒకసారి. జయకృష్ణ గారి సినిమా, మేకప్ జయకృష్ణ.
అవునండి, మేకప్ జయకృష్ణ గారు.
ఆయన ఏంటంటే గీసేవాడు రోజు న్యాచురల్గా. ఇప్పుడు ఏమేమి సినిమాలు ఉన్నాయి నీకు, జుట్టు పెరగాలంటే అన్నాళ్ళు పడుతుంది, ఎప్పుడు చేయొచ్చు అని కొంచెం ఆలోచించాను. అలా 3-4 సినిమాలు ఉన్నాయి. అంతేగాని మిగిలిన సినిమాలు నాకు ప్రత్యేకంగా ఏం చేసింది ఏం లేదు.
అదే మీకు తక్కువ సినిమాలన్నీ విగ్గులు మీసాలు ఇవన్నీ కామనే కదా మీకు. బాపిరెడ్డి గారి సినిమాలు ఎన్నో చేశారు మీరు, విజయ బాపిరెడ్డి గారి సినిమాలు. ఈ ఇంతమంది డైరెక్టర్స్లో మీకు ప్రత్యేకంగా నేను చెప్పాలి, నా కెరీర్కు ఈ డైరెక్టర్స్ బాగా హెల్ప్ అయ్యారు, లేకపోతే నేను రైజ్ అయిన తర్వాత నన్ను అట్లాగా నిలబెట్టారు అని చెప్పుకోవాలనుకుంటే ఎవరి గురించి చెప్తారు సార్ మీరు?
ఇందాక చెప్పానండి, ఈవీవీ సత్యనారాయణ.
ఓకే.
బాగా పిండేశాడండి. హలో బ్రదరు,
ఒక్క సినిమానే ఉందిలేండి, జూలకట మన ఇది జంబలకిడి పంబ, ఏ సినిమాలో లేరు?
ఆమె ఆమె ఎంత గొప్ప సినిమా అండి.
సీతారత్నం గారు అబ్బాయి, ఆమె మరి
ఇంట్లో ఇల్లాలు వంటింట్లో ప్రియురాలు.
ఇంట్లో అసలు అన్నీ మంచి మంచి క్యారెక్టర్స్ కదా, మర్చిపోలేము ఆ సినిమాలు ఇప్పటికీ అన్ని యూట్యూబ్లోని రీల్స్లోని.
అంటే ఆయన జనరల్గా సత్యం కాస్త న్యాచురల్ దగ్గరగా ఉండే పాయింట్లు తీసుకునేవాడు, దాన్ని కామెడీ జోడించి పెట్టేవాడు.
అవునండి, అవును.
మంచి విద్వత్తున్నవాడు అండి.
ఆయన మీరు ఆయన వచ్చిన దగ్గర నుంచి కూడా ఆయన టైటిల్స్ మీకు తెలియని టైటిల్స్ కావు. ఆ ఒక్కటి అడక్కు, చిలక్కొట్టుడు, ఏమండి ఆవిడొచ్చింది అని మామూలుగా చాలా కొలకీలుగా ఉంటాయి.
హలో బ్రదరు,
హలో బ్రదర్,
ఆమె,
ఆమె,
ఇంట్లో ఇల్లాలు వంటింట్లో ప్రియురాలు, ఇలాగా రకరకాలు.
వంటింట్లో ఈవీవీ సత్యనారాయణ ఓకే, ఆయన సినిమాలు 50 సినిమాల్లో 3-4 తప్పితే తక్కువ సినిమాలు అన్నింటిలో మీరు చేశారు. ఏదో చెవుల పూలో కూడా ఉన్నారు ఆయన ఫస్ట్ పిక్చర్లో
మొదటి సినిమా లాస్ట్ సినిమా కూడా చేశాను.
చేశారు. ప్రేమఖైదీ ఒక్క దానిలో లేరు, రెండో సినిమాలో నేను అనుకోవడం అంతే.
లాస్ట్ సినిమా మా అబ్బాయి పోయిన తర్వాత అతనిదే చేశాను. అది నిందలుడో ఏదో,
అదే తల్లుడు మోహన్ బాబు గారు, రమ్యకృష్ణ వాళ్ళు యాక్ట్ చేశారు.
అది కాదు, అది కాదు, ఏదో ఉందండి ఒక సినిమా పేరు, ఆ లాస్ట్ సినిమా. దాంట్లో యాక్ట్ చేశాను. మా ఆడిపోయిన తర్వాత 20 రోజులకి ఎంతకో ఇంటికి వచ్చి మరి బతిమాలి నా రా ఇంట్లో కూర్చుని పిచ్చెక్కిపోద్దు కానీ మా ఆవిడని వాళ్ళని ఒప్పించి మొత్తాన్ని తీసుకెళ్ళాడు.
అదేలేండి. ఇప్పుడు మళ్ళీ వాళ్ళ అబ్బాయి ఆ ఒక్కటి అడక్కు టైటిల్తో మళ్ళీ ఇప్పుడు సినిమా చేస్తున్నాడు నరేష్.
నేనేమండి ఏమన్నా
అదే అంటున్నాను. అది మళ్ళీ అన్నాళ్ళకి ఇన్నాళ్ళకి మళ్ళీ ఆ టైటిల్ రిపీట్ అవుతుంది ఈవి గారిది. ఈవి గారు ఇప్పుడు ఈవి గారి గురించి మీరు చెప్పారు కానీ బట్ మీకు ఇనిషియల్ బ్రేక్స్ వచ్చినవి టి కృష్ణ గారు అండ్ కోడి రామకృష్ణ గారు, శత్రువు కానీ.
అయ్యో శత్రు అయ్యో ఇదేం దాకా చెప్పి చాలామంది గొప్ప సినిమాలు చేయించారండి. కోడి రామకృష్ణ, రవిరాజా పినిశెట్టి, మోహన్ గాంధీ గారు.
వైనాగేశ్వరరావు గారి సినిమాలో కూడా మీరు ఒక మంచి క్యారెక్టర్ చేశారు. అక్కడ మినిస్టరు ఎమ్మెల్యే వాడు ఇది నీటి పంపు కొడుతూ ఒక ఫోటో, ఏదో బోరు కొడుతూ ఒక ఫోటో, అవన్నీ అప్పుడు గెస్ట్ హౌస్లో చూసాను.
అవునండి, బోరు కొడుతున్న బాపు
ఇవన్నీ షూటింగ్ కోసం తెచ్చామని చెప్పారు వైనాగేశ్వరరావు గారి సినిమాకి.
అప్పుడు.
బట్ ఎవరితో మీరు ఎక్కువ కంఫర్టబుల్గా ఉండేవారండి? అంటే ఆ రీచ్ మీరు మెంటల్గా కానీ సైకలాజికల్గా?
అంటే నేను మాట నమ్మిన వాళ్ళతో కొంచెం కంఫర్ట్గా ఉండేది. కొంతమంది ఏంటంటే ఎవరన్నా ఒకళ్ళిద్దరు కొడుతున్నాడు రా గ్యాస్, అబద్ధం చెప్తున్నాడు అనుకునేవాడు.
దేనికి అబద్ధం చెప్పడం
అంటే ఏదైనా ప్రయాణం వ్యవహారాలు, షూటింగ్కి ఏదైనా ఓ డేట్ కొంచెం మిస్ అయినా అలాంటివి ఉంటాయి కదా.
అవును అవును. పైగా మీది అంత ఒత్తిడి ఒత్తిడి నాకు బాగా నాకు
ఓ సినిమా రేలంగి నరసింహారావు డైరెక్టర్ అనుకున్నాను, బ్రహ్మానందం హీరో. దాంట్లో ఒకరోజు రాఘవేంద్ర గారు ఫోన్ చేసి, కోటయ్య రేపు ఒక్కరోజు వస్తే సార్, నువ్వు రాకపోతే క్లైమాక్స్ పాడైపోతుంది అని అంటే, ఎక్కడ షూటింగ్ అంటే బెంగళూరుకి అవతల 30-40 కిలోమీటర్లు, ఇది రాజమండ్రిలో షూటింగ్. ఎట్లా అంటే అప్పుడు ఆయన దగ్గర బోస్ అని ఒకడు ఉండేవాడు, గడం బోస్ అని.
అవును, గడ్డం బోస్.
వాడు నాకు కొంచెం క్లాస్మేట్ కూడా ఘంటసాల చదువుకున్నప్పుడు. వాడు వచ్చి, రారా నీకెందుకు, నేను తీసుకెళ్తే పంపిస్తా కదా అన్నాడు. ఏదో మొత్తానికి వైవిజీ డేట్ ఆ రోజులు చాలా టైట్గా ఉంది. నేను ఉన్నంటే ఉన్నాను. సరే ఒక్కరోజు ఏదో అడ్జస్ట్ చేశారు. బయలుదేరి రాత్రి 8ంటికి కారు వేసి బయలుదేరి తెల్లవారుజామున 5ంటికి హైదరాబాద్ చేరి 6ంటికి ఫ్లైట్. అప్పుడు ఇంత సెక్యూరిటీ వాళ్ళు ఉండేవి కాదు, బోర్డింగ్ కార్డు తీసుకుని రెడీగా ఉండేవారు.
అవునండి.
అది తీసుకుని 6ంటికి ఫ్లైట్ ఎక్కి 8ంటికి బెంగళూరు చేరి అక్కడి నుంచి
మళ్ళీ 30-40 కిలోమీటర్లు
మైసూరు అది వెళ్ళి మైసూరు అవతల తలుచుకుంటే ఏడుపు వస్తుంది. వెళ్ళి చేయంగానే వచ్చా thanks అన్నారు. అంత బాగా 2 సార్లు 3 సార్లు తీశారు. ట్రైన్ మీద బాలకృష్ణ హీరో ట్రైన్ వెళ్తుంటే నాకు మన లాక్కెళ్ళడం ఏదో ఉంది, అది టకటకా తీసేందుకు నువ్వు వెళ్ళిపోయి రాఘవేంద్రరావు పంపించారు. అప్పుడు జరిగింది, మళ్ళీ మర్చిపోలేనండి.
Hit TV app ఇందులో short news, live news, entertainment shows, movies, digital magazines తో పాటు మీ జిల్లా వార్తలను కూడా ఫ్రీగా చూడొచ్చు. ఇంకెందుకు ఆలస్యం, వెంటనే హిట్ టీవీ యాప్ ని డౌన్లోడ్ చేసుకుని ఫ్రీగా ఎంటర్టైన్మెంట్ పొందండి.
Hit TV app.
Hit TV app.
Please download Hit TV app.
Hit TV యాప్ని ఫ్రీగా డౌన్లోడ్ చేసుకొని ఎంజాయ్ చేయండి.
మీకు నచ్చిన ఎంటర్టైన్మెంట్ కోసం హిట్ టీవీ యాప్ ని ఫ్రీగా డౌన్లోడ్ చేసుకుని ఎంజాయ్ చేయండి.
హిట్ టీవీ యాప్ని డౌన్లోడ్ చేసుకుని ఆస్వాదించండి, ఆశీర్వదించండి.
ఇంతమంది సెలబ్రిటీలు హిట్ టీవీ యాప్ ని డౌన్లోడ్ చేసుకోండి అని చెప్తున్నారంటే ఎంత మంచి యాప్ ఆలోచించండి.
అమెరికా, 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 అమెరికాలో చదవాలనుకునే వాళ్ళకి విశ్వసనీయమైన పేరు మన Shaurya consultancy.
UK లో 1 Year Masters. UK లో 1 Year Masters. 2 years work permit up to 5 years visa. Contact Saurya Consultancy.
Contact 89851 89851.